అంటే అంటే ఆ వాళ్ళ దొంగ అయితే మీరు కూడా గజ దొంగ అని అర్థం. వాళ్ళు ఒకసారి తప్పు చేసినారు అంటే వాళ్ళు దొంగలు అంటారు. ఇప్పుడు మీరు సేమ్ అది మీరు చేస్తే గజ దొంగ అంటే దొంగ గజ దొంగ డిఫరెంట్ ఏముంటుంది? ఇప్పుడు మొన్ననే జరుగుతుంది. కాలవశ్రీనివాసులు గారు అసెంబ్లీలో మాట్లాడుతూ లాస్ట్ ఐదు సంవత్సరాల్లో దాదాపు లక్ష టన్నులు దాదాపు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో సీజ్ చేసింది మెటీరియల్ అంతా తోలేసిందని ఆయన కంప్లైంట్ అసెంబ్లీ సాక్షిగా ఆయన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికోసం మనం చూస్తున్నాము. అది ఎలక్షన్ అయిన తర్వాత ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మెటీరియల్ ఉంటే మెటీరియల్ కూడా దొంగతనం అనేది ఇప్పుడు ఆయన మన మాజీ ఎమ్మెల్యే గారు కంప్లైంట్ ఏమంటే మీ బ్యాలెన్స్ ఉండింది కూడా ఇప్పుడు మీరు కూడా తెలుగుదేశం వాళ్ళు దొంగతనం చేసిన తీసి వీళ్ళు కంప్లైంట్ ఉంది కాబట్టి వీళ్ళతో కంప్లైంట్ ఉంది. అదేవిధంగా ఏముందంటే ఇప్పుడు జనరల్గా మేము బజార్లో పోయినప్పుడు ఏమయ్యా వాళ్ళు అడిగితే ఏం చెప్తారంటే సింపుల్ ఒకటే చెప్తున్నారు, ఏమని మా ఐదేళ్ళు మీరు ఏం చేసి అంటున్నారు. నాకు క్వశ్చన్ ఇస్తారు, మాయా ఇసుక తోలుతూ ఉండారు, మట్టి తోలుతూ ఉండారు, కంకర చెప్తుంటే అంతా చెప్తా అంతా చెప్తామంటే ఐదు సంవత్సరాలు మీరు చేసింది మేము చేస్తున్నాం వాళ్ళ మాట చెప్తున్నారు. అంటే అంటే ఆ వాళ్ళ దొంగ అయితే మీరు కూడా గజ దొంగ అని అర్థం. వాళ్ళు ఒకసారి తప్పు చేసినారు అంటే వాళ్ళు దొంగలు అంటారు. ఇప్పుడు మీరు సేమ్ అది మీరు చేస్తే గజ దొంగ అంటే దొంగ గజ దొంగ డిఫరెంట్ ఏముంటుంది? ఈ కార్యక్రమం చేస్తుంది. ఇప్పుడు ఆయన మన కూడా మాజీ ఎమ్మెల్యే గారు కంప్లైంట్ ఇచ్చారు కదా, ఏమని ఎంత ఇసుక అంత స్టాండ్ చేస్తుంది, మటకాలు జరుగుతూ ఉంది, ప్లేయింగ్ కార్డు జరుగుతుంది, బెట్టింగ్ జరుగుతూ ఉంది, అమ్మట మైన్స్ అంతా జరుగుతుంది, మొత్తం క్వారీలన్నీ కూడా మొత్తం ఆయన కంట్రోల్లో ఉండే కంప్లీట్ అన్ని రకాలుగా ఆయన కంట్రోల్లో పోయింది కాబట్టి ఆయన కూడా దానిపైన కూడా విచారణ చెప్పాలని ఆయన చెప్తున్నారు. కాబట్టి మాకు కూడా మేము కూడా వెయిట్ చేసి వెయిట్ అండ్ చూస్తున్నాము. మీకేమంటే ఇప్పుడు కొన్ని రోజుల్లో నిజా నిజాలు బయటపడుతుండే కాబట్టి ఖచ్చితంగా దీనికి ఎంక్వైరీ సిబిఐ ఎంక్వైరీ జరగాల్సిందే. లక్ష టన్నులు ఎక్కడ పోయింది, ఇప్పుడు జరిగే దోపిడీ గురించి కూడా ప్రతి ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రతి లీడర్ కూడా తెలుసు. వాళ్ళనే అసహ్యించకుండా పొజిషన్స్. ఎందుకంటే ఎగ్జాంపుల్ చెప్తాను కూడా, ఇప్పుడు శాండ్ అందరికీ తెలుసు పోతుందని, అది మొన్న సిఐ గారు ఎవడో పోయి ఒక సీట్ చేస్తే పక్కన ఒకదాన్ని ఇచ్చి ఇంకోదాన్ని అంటే జనాలు కూడా ఆపోలేదు. ఎందుకంటే అంత అధికారులు కూడా సరిగా చేయడం లేదని ఒక మెసేజ్ వస్తుంది. దుర్గడ చెరువులో మట్టి తవ్వుతూ ఉంటాయి, మట్టి తవ్వుతుంటే ఇమీడియట్ పై నేను స్టాప్ చేస్తే స్టాప్ చేసిన తర్వాత ఇక వారం రోజులు అవుతుంది, కంటిన్యూ స్టార్ట్ చేస్తే ఇమీడియట్ నైట్ నైటే కలెక్టర్కి ఎవరికి ఆర్డీఓకి పంపించి స్టాప్ చేసింది కాబట్టి మేము మన కా అందరూ ఎవరు కూడా రిపోర్ట్ తెలిసిన తర్వాత దాన్ని నిలిపేదానికి ప్రయత్నం చేస్తున్నాం. కాలవశ్రీనివాసులు గారు ముందు ఎలక్షన్ టైంలో చెప్తుంటే మాట ముందు వస్తే చేతగాని దుద్దమ్మా అంట నన్ను అసమర్థుడని ఎన్నో రకాల మాట మాట ప్రతి మీటింగ్లో కూడా అసమర్థుడు దద్దమ్మని చెప్తూ ఉండే. కానీ మేము కరెక్ట్ నేను చెప్పాలి చెప్పింది నూటికి నూరు రూపాయలు సత్యం, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఎందుకంటే మనం ఇసుక వ్యాపారం చేయలేదు, మట్టి వ్యాపారం చేయలేదు, ఖనిజాలు దో దోచలేదు, అంటే కంకరలంతా కంకర కంకర మిషన్ ఏమి చేయలేదు.
బెట్టింగ్లు కా బెట్టింగ్ జరపలేదు, మట్కా ఆడిపించలేదు, కార్డ్స్ ఆడిపించలేదు, ఇవన్నీ జరుగుతూ ఉన్నా కూడా కన్నులు చూడుతూ ఉంది, కంటి కనబడ కనబడతలేదు వాళ్ళకి. అదేవిధంగా టౌన్లో ఉంది కమ్మి కనిష్టం అంటే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు. టౌన్లో పోయి ఆ సర్కిల్ ఎంత ఇబ్బంది ఉందంటే ఒక బస్సు కర్ణాటక బస్సులో ఏమైనా బస్సులు వస్తాయి బళ్ళారి బస్సులో, ఆ బస్సుని మినిమం అంటే మా మొనకాలం రోడ్డు పోయి తిప్పి రావచ్చు చెప్తే, ఎమ్మెల్యే చెప్తే ఇన్స్పెక్టర్ చెప్తే అవి రూల్ అయిపోతుంది. అది కూడా చేసే పద్ధతి ఆయనకి అసలు ఈ రాజకీయం పైన కానీ జనాల గురించి ఆలోచన లేదు. ఆయనకి ఎక్కడో ఒకటి జనాలు మాట్లాడుతుంటే ఆయనకి రాజకీయంకి ఈ విరక్తి అయిపోయింది, రాజకీయం కావట్లేదు, ఆయన సంపాదన తప్ప వేరే లేదని జనాలు మా పబ్లిక్ మాట్లాడుతున్నారు అంతే కదా. ఎందుకంటే ఆయన కూడా మాకు కూడా ఇప్పుడు దానికి కొంచెం ఒక నెల రోజుల తర్వాత కొంచెం వాళ్ళిద్దరూ గొడవలు స్టార్ట్ అయినాయి కాబట్టి సమాచారం కూడా ఇంకా క్లియర్గా వస్తుంది అంత రిపోర్ట్ వచ్చింది. మేము కూడా ఖచ్చితంగా ఎవరు ఎవరు తప్పు చేసినా వాళ్ళు ఖచ్చితంగా మాజీ ఎమ్మెల్యే చేసినా ఈ ఎమ్మెల్యే చేసినా తప్పకుండా సిబిఐ ఎంక్వైరీ చేయాల్సిందే, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాల్సిందే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.